Om Namo Venkatesaya. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా ఈ వీడియోస్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా 10 మంది భక్తులకైతే షేర్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో తిరుమలలో శ్రీవారి తొలి దర్శనం ఎవరికి, ఎందుకు వారికే తొలి దర్శనం అనేది భాగ్యం కలుగుతుంది అనేసి ఇప్పుడు మనం తెలుసుకుందాము. తిరుమలలో శ్రీవారి దర్శనం అంటే ఎవరికైనా చాలా ఆసక్తి ఉంటుంది. మరి తొలి దర్శనం చేసుకునే భాగ్యం ఎవరికి కలుగుతుంది? అది 1-2 సార్లు కాదు, జీవితాంతం వారే తొలి దర్శనం అయితే చేసుకుంటారు. వారే ఎందుకు తొలి దర్శనం చేసుకుంటారు? ఎవరు వారు? ఆ చరిత్ర ఏమిటి? సూర్యోపురానికి ముందే పూజారులు శుభ్రంగా నదీ స్నానం చేసి ఆలయ తలుపులు తెరిచి స్వామివారికి నమస్కరించి ఆలయాన్ని తెరుస్తారు. అంటే పూజారులే తొలి దర్శనం చేసుకుంటారు. ఇది మనం సాధారణ ఆలయాల్లో చూస్తుంటాము. మరి తిరుమలలో ఏమి జరుగుతుంది? వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎలా ఉంటుంది? శ్రీవారి ఆలయానికి పెద్ద వ్యవస్థ ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానమే ఉంది. అయితే ఎవరు తలుపులు తెరుస్తారు? తొలి దర్శనం ఎవరు చేసుకుంటారు? ప్రతిరోజు ఒకే ఒక ఆయన తలుపు తెరుస్తారు, ఆయనే తొలి దర్శనం చేసుకుంటారు. ఎవరు ఆయన అంటే సన్నిధి గొల్ల, వారే తొలి దర్శనం చేసుకుంటారు. ఎందుకు అలా మనం చరిత్రలోకి తొంగి చూసుకున్నామంటే ఎప్పటి నుంచినో స్వామివారికి ఒక వ్యవస్థ అనేది ఉండదు. ఆ వ్యవస్థ ప్రకారం స్వామివారిని పరికామని కొందరు చూస్తే ఆలయాన్ని కొందరు చూసేవారు. పూజా విధి కార్యక్రమాలను అర్చకులు చేస్తారు. ఇందులో భాగంగా స్వామివారి ఆలయ భద్రత వంటి వాటిని గొల్లలు చూస్తేవారు. ఉదయం ఆలయం తెరిచి రాత్రి మళ్ళీ ఆలయం మూసుకొని వెళ్ళేవారు. తిరిగి వారే ఆలయాన్ని తెరుస్తారు. ఆ బాధ్యతని నేటికి వారే అయితే నిర్వహిస్తున్నారు. అందుకే వీటిని సన్నిధ గొల్ల అని చెప్పేసి అంటారు. సాంప్రదాయబద్ధంగా ఆ కుటుంబమై ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆనవాయితీగా ప్రతిరోజు తెల్లవారుజామున సన్నిధి గొల్ల శుచిగా స్నానం చేసి దివిటి చేపట్టుకొని 3 గంటల సమయంలో కుంచెకోల తాళాలు తీసుకొని ఆలయానికి బయలుదేరుతారు. అంతకు మునుపు అర్చకులు ఆయన ఇంటికి వెళ్ళి ఆయనను ఆలయం తెరవడానికైతే ఆహ్వానిస్తారు. అందరూ కలిసి ఆలయం వద్దకు వెళతారు. అందరూ బయట నిలబడి ఉండగా గొల్ల సన్నిధి తాళాలతో తలుపు తెరుస్తారు. అనంతరం బంగారు వాకిలి వద్దకు వెళ్ళి జీయంగారు స్వాములు వేద పండితులు సుప్రభాత పఠనం మొదలు పెడుతుండగా సన్నిధి గొల్ల ఆ తలుపులు తీస్తారు. దీంతో ఆయనకు వెంకటేశ్వర స్వామి తొలి దర్శనమైతే లభిస్తుంది. ఆ తర్వాత అర్చకులు తమతో తెచ్చుకున్న పూజ సామాగ్రితో లోనికి ప్రవేశించి రాత్రి ప్రవలింపచేసిన సేవ చేసిన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని గర్భగుడిలోకి తీసుకువెళ్తారు. తర్వాత అన్ని రకాల కైంకర్యాలు జరుగుతాయి. ఇలా తొలి దర్శనం సన్నిధి గొల్లకైతే దక్కుతుంది. తిరిగి రాత్రి తుది దర్శనం చేసుకొని తలుపులు వేసి సన్నిధి గొల్ల తాళాలను తన నివాసం ఉంటున్న ఇంటికైతే తీసుకువెళ్తాడు. సన్నిధి గొల్ల అనేది శ్రీవారికి అయితే తొలి దర్శనం అయితే చేసుకుంటాడు. సన్నిధి గొల్ల అయితే చాలా అదృష్టవంతులు, వాళ్ళకైతే వంశ పారంపర్యంగా అయితే వస్తుంది. ఇప్పటికి కూడా మనకు తిరుమలలో ఎవరు మొదటి దర్శనం చేసుకుంటున్నారంటే సన్నిధి గొల్ల అనేసి చెప్పవచ్చునండి. ఇదేనండి, ఎవరు తిరుమలలో మొదటి దర్శనం వారికే ప్రాధాన్యత అని చెప్పేసి మనకు తరతరాలుగా అయితే వస్తుందండి. ఈ విషయాన్ని అయితే మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.